భవతాం అర్ధసిద్ధ్యర్థం ఆగతోహం యదృచ్ఛయా తస్యమేయం వనే వాసో భవిష్యతి మహాఫలః తపస్వినాం రణే శత్రూన్ హంతుమిచ్ఛామి రాక్షసం పశ్యంతుం వీర్యం ఋషయః సభ్రాతుర్మే తపోధన. ఆ ఋషులందరికీ కూడా రామచంద్రమూర్తి ప్రత్యేకంగా ఒక మాట చెప్తున్నారు. ఏమంటున్నారంటే, మహర్షుల్లారా, మీరు నన్ను ఇట్లా ప్రార్థించకూడదు. నే మీరు మాకు మీకు మాకు దైవ సమానులు, మీరు మమ్మల్ని ఆజ్ఞాపించాలి. రామచంద్ర వీళ్ళని సంహరించు అని ఆజ్ఞాపించాలి. మీరు ప్రార్థించకూడదు, మీరు చాలా గొప్పవాళ్ళు కనుక ఆజ్ఞాపయోస్మి, నన్ను మీరు ఆజ్ఞాపించండి. కేవలేన స్వకార్యేణ, ఏదో తల్లిగారు కోరిన ప్రకారం తండ్రిగారు ఇచ్చినందుకు వనవాసానికి వచ్చినాను అనుకోవద్దు. భవతాం అర్ధసిద్ధ్యర్థం, మీ కోరిక తీర్చడానికి, మీకు రక్షణ కలిగించడానికే నేను వనవాసానికి వచ్చాను. భవతాం అర్ధసిద్ధ్యర్థం ఆగతోహం యదృచ్ఛయ, అనుకోకుండా వచ్చినప్పటికి కూడా మీ ఆశ్రమాలకు వచ్చింది మిమ్మల్ని రక్షించడానికే కనుక నేను వనవాసాన్ని కోరుకున్న దాంట్లో మా తల్లి ఇచ్చినటువంటి వనవాస అనుగ్రహాన్ని నేను పొంది వచ్చింది. తస్యమేవం వనేవాసో భవిష్యమి మహాఫల, నేను ఇక్కడ ఉన్నన్ని సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాస సమయంలో సమయంలో కనపడ్డ రాక్షసుని కనపడ్డట్టుగా సంహరిస్తానని ఇదే ప్రతిజ్ఞ చేస్తున్నా. మిమ్మల్ని మిమ్మల్ని కా మిమ్మల్ని కాపాడడానికే నేను ఇక్కడికి వచ్చాను కనుక ఈ వనవాసం మా తండ్రి గారి యొక్క ఆజ్ఞ పరిపాలన మాత్రమే అయినప్పటికీ కూడా నా మనోరథం నా మనసులో ఉన్నది స్వేచ్ఛగా నేను చేస్తా. కనుక నా సోదరుడితో సహా నా భుజబల పరాక్రమాలతో ఈ మహర్షులందరినీ రక్షిస్తానని, దుష్ట రాక్షసుల్ని సంహరిస్తానని అభయం ఇస్తున్నా, ప్రతిజ్ఞ చేస్తున్నా. అట్లా ఆ తర్వాత ఆ వాళ్ళందరూ వెళ్ళారట. వస్తాను మీ ఆశ్రమాలకి పదండి అన్నారట. సుతీక్ష్ణ మహర్షి మహర్షి అనేటువంటి వారు మహాతపస్శాలిట. ఆయన పేరే ఏమిటి? సుతీక్ష్ణుడు అంటే తీక్ష్ణమైన తీవ్రమైన తపస్సు చేసే ఋషి. తేషు దేవర్షి జుష్టేషు జితేషు తపసామయ యత్ప్రసాదాత్ సభార్ సవర్తవ్యం విహర్తవ్య సలక్ష్మణ. నాయనా, మా తపస్సు సంపాదించినటువంటి సర్వలోకాల్ని కూడా నీకు సమర్పిస్తాను, తీసుకో. తాను ఆర్జించినటువంటి తపస్సునంతా కూడా భగవదర్పణం చేయాలని కోరుకుంటారట. ప్రతివాడు కూడా తాను చేసిన పుణ్యం కానీ తపస్సు కానీ జపం కానీ ఈశ్వరార్పణ బుద్ధితో వదిలేయాలట. ప్రతివాడు కూడా ఏది కూడా తన కోసం కోరుకోకూడదట. ఎప్పుడైనా మనం జపం చేసినా పారాయణ చేసినా భగవదర్పణతో బుద్ధితో చేయాలి. అంటే ఎప్పుడూ కూడా కామ్యకర్మలు చేయకూడదు, నిష్కామంగా కర్మ చేయాలి. ఫలాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేయాలి. ఋషీశ్వరులందరూ కూడా అట్లా కోరుతున్నారట. సుతీక్ష్ణ మహర్షి కూడా నీకు సమర్పిస్తున్నానన్నారట. అదేవిధంగా దండకారణ్యంలో ఉండేటువంటి ప్రతి ఋషి కూడా తాము అంతకుముందు చేసిన తపస్సు యొక్క ఫలమంతా కూడా రామచంద్రమూర్తికి ధారపోశారట. యః కర్మఫలం త్యజతి కర్మాణి సస్ సస్యతి తతో నిర్వంధ. ఎవరై నారద భక్తి సూత్రాల్లో ఏం చెప్పారంటే, ఎవరైతే సర్వభూతాల్ని సమదృష్టిగా భావన చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలన్నీ కూడా ఈశ్వరార్పణం చేస్తారో వాడికి మోక్షం వస్తుందని చెప్పారు. ఇక సుతీక్ష్ణ మహర్షి రామచంద్రమూర్తిని స్తుతించినటువంటి స్తోత్రము రామాయణంలో ప్రత్యేకంగా ఎక్కువ లేదు, కానీ అధ్యాత్మ రామాయణంలో ఉంది. రామాయణానికి పోటీగా అధ్యాత్మ రామాయణం చాలా గొప్ప గ్రంథం అది. అందులో సుతీక్ష్ణ మహర్షి రామచంద్రమూర్తిని ఇట్లా స్తుత స్తోత్రం చేశారు.
త్వం సర్వహృదయ సర్వభూత హృదయే కృతాలయోపి త్వన్మంత్ర త్వన్మంత్రజాప్య విముఖేషు తనోషి మాయాం త్వన్మంత్రసాధన పరేహే స్వమాయయా మాయ మాయాం. నాయనా ఓ రామచంద్ర, నీవు సర్వభూతాల యొక్క హృదయంతర్ హృదయాంతర్వర్తివి. నువ్వేదో బయట వేరుగా మేము వేరుగా కనబడుతున్నావు, కానీ మా అందరి హృదయాల్లో నువ్వు ఉన్నట్లే, మా అందరి హృదయాలలో నువ్వు ఉన్నట్లుగా నేను భావన చేస్తున్నాను అని స్తోత్రం చేశారట. సర్వభూత సమహృదయమైనటువంటి నిన్ను నిన్ను మేము ఆశ్రయించడం అంటే మా ముక్తికారకంగా. నువ్వు సర్వభూతాల్లో అప్పటికే మాలో ఉన్నావు, కానీ ప్రత్యేకంగా నిన్ను కోరుకోవడం ఏంటంటే మాకు ముక్తి కోరిక కలిగింది కనుక ఆ ముక్తిని ప్రసాదించమని చెప్పి మేము ముక్తి కోసం కోరుకుంటున్నాం. కనుక వనవాస విశేష కాలమంతా కూడా ఇక్కడే నివసించవచ్చు కదా, మమ్మల్ని అనుగ్రహించవచ్చు కదా, ఈ ప మిగతా సమయం అంతా కూడా మా దగ్గరే ఉండిపోమని ప్రార్థించారట. రామచంద్రమూర్తిని ఆ సుతీక్ష్ణ మహర్షి ప్రార్థించారట. అయితే ఇక్కడే ఉండటం కాదు, మళ్ళీ తిరిగి వస్తానన్నారట. అప్పుడు రామచంద్రమూర్తితో గమ్యతాం వత్స సౌమిత్రే భవతాం, మాకు అనుజ్ఞ ఇమ్మని ప్రార్థించారట. అప్పుడు వెంటనే సుతీక్ష్ణ మహర్షి అన్నారట, సరే ప్రస్తుతానికి మీరు వెళ్ళండి, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి మీకు ఇంతకుముందు వచ్చి ఆశ్రమాల్లో ఋషులందరూ వచ్చి మా ఆశ్రమాన్ని దర్శించండి దర్శించండి అని ప్రార్థించారు కదా, వాళ్ళ ఆశ్రమాలన్నీ తిరిగిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి రావాల్సిందని, అప్పటి వరకు నీ కోసం తీక్ష్ణంగా ఎదురు చూస్తూ ఉంటానని సుతీక్ష్ణ మహర్షి చెప్పారట. గమ్యతాం వత్స, నాయనా నీ కోరిక ప్రకారం వెళ్ళు, ఇక్కడే ఉండమని కోరాను, కానీ నువ్వు వెళ్ళి వస్తానన్నావు కనుక ఈ దండకారణ్యంలో సంచారం చేయాలనుకున్నావు కనుక గమ్యతాం వత్స, వెళ్ళి రావాల్సింది. ఓ సౌ సౌమ్య సౌమిత్రే భవతాం అనుగచ్చతి, నిన్ను లక్ష్మణస్వామి కూడా అనుసరిస్తాడు. ఆగ ఆగంతవ్యం త్వయా తాత, మళ్ళీ తిరిగి రాండి, కొంతకాలం తిరిగిన తర్వాత ఇక్కడికి రాండి, ఆశ్రమ మండలాన్ని దర్శించి అక్కడి నుంచి ఇక్కడికి రమ్మన్నారు. ఆ తర్వాత స్వామి మెల్లిమెల్లిగా బయలుదేరుతూ వెళుతున్నారు. ఇక్కడే ప్రధానంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ దండకారణ్య ప్రాంతంలోనే రామచంద్రమూర్తి పరి పర్యటన చేసినప్పుడు అయోధ్య నుంచి అట్లా వచ్చి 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 స్వామి ఎట్లా చేశారు, ఇటు అడవుల్లో నుంచి వచ్చి వచ్చి ఈ భద్రాచలం మీదుగా రామగుండము, ఆ తర్వాత ధర్మపురి, వేములవాడ ఇటు నుంచే మళ్ళీ అవతలికి వెళ్ళారు. ఇక్కడి నుంచి నాసిక్కు వెళ్ళటం జరిగింది. నాసికా త్రయంబకేశ్వరం దగ్గర వెళ్ళినప్పుడు సీతాపహరణం జరిగింది. అంటే ప్రస్తుతం రామచంద్రమూర్తి ఎక్కడున్నారు? మన తెలుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ ప్రాంతంలో గోదావరి తీరంలో స్వామి తిరుగుతున్నారు. ఇట్లా మహారాష్ట్రలో భాగమైనటువంటి గోదావరి తీరానికి చేరుకునే పరిస్థితి వచ్చిందట. ఇట్లా సీతారామ లక్ష్మణులు అరణ్య సంచారం చేస్తూ వారు అనేకమైనటువంటి ఋషియాశ్రమాల్లో తిరిగారట. అట్లా తిరుగుతూ తిరుగుతూ రాక్షసులందరినీ కూడా ప్రతిజ్ఞ చేసి రాక్షసులందరినీ కూడా సంహరించడానికి ప్రతిజ్ఞ చేశారట. అయితే సీతాదేవి ఒంటరిగా ఉన్నప్పుడు రామచంద్రమూర్తితో ముచ్చటగా ఒక మాట అడిగిందిట. ఏమయ్యా, ఎందుకు మనం అరణ్యానికి ఎందుకు వచ్చాము? కేవలము పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో గడిపి ఆ తర్వాత మళ్ళీ అయోధ్యకు వెళ్ళాలి. ఇక్కడ నువ్వు అనవసరంగా కష్టాలు తెచ్చుకుంటున్నావు, కష్టాలు కోరి తెచ్చుకుంటున్నావు. మనకి రాక్షసులకి ఏం శత్రుత్వం లేదు. ఏ రాక్షసుడు కూడా నీ ఎదురుగా వచ్చి నిన్నుతో నాతో కొట్లాడు అని అన్నాడా? కానీ నువ్వేం చేశావు? నిన్న నేను వింటూ ఉంటే నువ్వు ఆశ్రమాల్లో ఉండే ఋషులు ప్రార్థిస్తే ఏం చెప్పావు? ఈ రా ఈ అడవిలో ఒక్క రాక్షసుడు కూడా లేకుండా చేస్తాను, మిమ్మల్ని రక్షిస్తాడన్నారు. నీకేం పని అయ్యా?
అనవసరంగా ఎందుకు చేస్తావు అని సీతాదేవి రామచంద్రమూర్తితో ఏకాంతంగా మాట్లాడిందట. ఏమన్నదట? మనిషికి సాధారణంగా లోకంలో మూడు రకాల వ్యసనాలు ఉండేవాళ్ళు ఉంటారట. సాధారణంగా మానవుల మానవ లోకంలో మూడు వ్యసనాలు ఉంటాయట. ఆ వ్యసనాల గురించి చెప్పింది. త్రీణ్యేవ వ్యసనాన్యత్ర కామజాని చ భవంత్యవ మిథ్యావాక్యం తు పరమం తస్మాత్ దుర్గ దుర్గరత ఉభౌ పరదారాభిగమనం వినా వైరంచ రౌద్రత. మా మానవులకి సాధారణంగా మూడు రకాల పాతకాలు ఉంటాయట. ప్రతి వ్యక్తిలో కూడా మూడు రకాల పాతకాలు ఉంటాయి. మొదటిది ఏంటంటే అసత్యం మాట్లాడడం. రెండవది దానికంటే ఘోరమైనది ఏంటంటే పరస్త్రీ సాంగత్యం. మహాత్మా, మూడవది వైరం లేకుండా శత్రుత్వం. అయితే మొదటి రెండు నీలో లేవు. ఏది? పరస్త్రీలని కోరుకోవడం కానీ అబద్ధం ఆడడం అనేటువంటి రెండు దోషాలు నీకు లేవు. అయితే ఒక్కటి మాత్రం నీలో ఎందుకో నాకు అనిపిస్తోంది, అనవసరమైనటువంటి వైరం. అంటే కారణం లేకుండా శత్రుత్వం పెట్టుకోవడం అనేది గమనించ, ఇది నాకెందుకో బాధ అనిపిస్తోంది అని చెప్పి చెబుతోంది. నాకు చాలా బాధ వేస్తోంది అని దీనికి సంబంధించినటువంటి ఒక విషయం చెప్తోంది, ఒక కథ చెప్తోంది. చిన్నప్పుడు మా గురువు గారు పాఠం చెప్పినప్పుడు నాకు ఈ కథ చెప్పారు, ఆ కథ గుర్తొస్తోంది అని. తతస్వాం ప్రసిద్ధం దృష్ట్వా మమ చింతామకుమన తద్వృత్తం చింతయామాస భవనే. నాకు చిన్నప్పుడు మా గురువుగారు చెప్పినటువంటి కథ గుర్తొస్తోంది. ఏమిటది? ఒకానొక సందర్భ ఒక అరణ్యంలో ఒక బ్రహ్మచారి బ్రాహ్మణుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాట. ఒక ఆశ్రమం వేసుకొని అక్కడ తపస్సు చేసుకుంటున్నట్ట. చాలా ఘోరమైన తపస్సు చేస్తున్నట్ట. ఈ తపస్సుని ఇంద్రుడు చూశాట. వీడి తపస్సు కనుక బాగా పెరిగిందంటే నా స్వర్గంలో నా కుర్చీ లాక్కుంటాడని వెంటనే ఏం చేశాట, ఒక ఒక వీరుడిలాగా వచ్చాట. వీరుడు వేషం వేసుకొని అక్కడికి వచ్చాట. వచ్చి ఏం చేశాట, ఆ తపస్సు చేసుకున్న ఋషి దగ్గరికి వచ్చి, నాయనా నీకు పుణ్యం ఉంటుంది, నేను ఒక పని మీద వెళ్తున్నాను, ప్రస్తుతం నా దగ్గర ఖడ్గం ఉంది, ఈ కత్తి చేతిలో ఉంది, ఈ కత్తితో నాకు ప్రస్తుతం పని లేదు, ఇది కొంచెం నీ దగ్గర దాచిపెడుతున్నా, జాగ్రత్తగా కాపాడు, నేను మళ్ళీ తిరిగి వచ్చి వచ్చి తీసుకుంటాను అన్నట్టు. అంతవరకు ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ ఋషి ఎప్పుడూ కూడా మధ్య మధ్యలో కళ్ళు తెరిచి చూస్తున్నట్ట. ఎందుకు? ఆ ఖడ్గాన్ని చూస్తున్నాడు. ఏది ఆ వచ్చినవాడు కాపాడలే కాపాడు కాపాడన్నాడు కదా అని చెప్పి ఆ ఖడ్గాన్నే చూస్తున్నట్ట. మళ్ళీ తర్వాత అనుకున్నట్ట, ఈ ఖడ్గం ఎక్కడో ఉండి నేను కనుక మంచిగా సమాధిలోకి వెళ్ళిపోతే ఎవడన్నా ఎత్తుకెళ్తాడని ఆ ఖడ్గాన్ని తీసి ఒళ్ళో పెట్టుకున్నట్ట. ఒళ్ళో పెట్టుకొని ఖడ్గాన్ని పెట్టుకొని అట్లాగే ధ్యానం చేస్తున్నట్ట. మధ్య మధ్యలో లేచి కందమూల ఫలాలు ఏదో ఆహారం కోసం స్నానం కోసం వెళ్ళాలి కదా, వెళ్ళేటప్పుడు ఖడ్గం చేతిలో పట్టుకొని వెళ్ళేవాట. అంటే అంతవరకు దర్భలు పట్టుకొని వెళ్ళవలసినటువంటి వ్యక్తి ఈ అనవసరంగా ఖడ్గం చేతిలో పట్టుకొని ఆ ఖడ్గంతో తిరిగేవాట. ఎప్పుడైతే ఈ ఖడ్గం చేతిలో వచ్చిందో ఆ అడవిలో వెళ్ళేటప్పుడు చెట్లు కంపలు వస్తుంటే వాటిని కొట్టుకుంటూ వెళ్ళేవాట. ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళి చివరికి ఏమైందిట, ఆ తపస్సు పక్కకి వెళ్ళిపోయి హింసా ప్రవృత్తి వచ్చేసిందిట. క్రూర మృగాలు వస్తే వాటిని చంపడం, రాత్రింబగళ్ళు ఖడ్గం పట్టుకొని తిరగడం. ఎప్పుడైతే సాధన చేయి సత్వగుణ సంపన్నుడైనటువంటి ఆ ఋషి తపస్సు వదిలిపెట్టి ఆయుధం చేతిలో ఉన్న కారణంగా హింసా ప్రవృత్తికి లోనై నరకానికి వెళ్ళాట.
కనుక రామచంద్ర, నాకు ఆ విషయం గుర్తొస్తోంది. ఎంతో సుఖంగా ఉండవలసినటువంటి వా మనం అంటే ఇప్పుడు ఈ ఈ